వ్యక్తి ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తుంది. గతంలో లోకాయుక్తలో కూడా కేసు వేశాడు. అప్పట్లోనే దీనికి సంబంధించినటువంటి నార్త్ ట్యాంక్స్ డివిజన్ అని ఒక లేక్స్ ఇంజనీరింగ్ విభాగం ఉంటుంది జిహెచ్ఎంసీలో. వాళ్ళు లోకాయుక్తకు ఇందులో 3 ఎకరాల 30 కుంటలు ఇటు చెరువు కానీ అదేవిధంగా బఫర్ కానీ ఎన్ కన్వెన్షన్ ఆ 3 ఎకరాల 30 కుంటల్లో ఉంది అనేటువంటి అంశాన్ని లోకాయుక్తకు తెలియజేయడం జరిగింది. దానితో పాటు ఇటు శేర్లింగంపల్లికి సంబంధించినటువంటి తహసీల్దార్ అధికారులు ఈ ఆర్టీఐ కింద కూడా అదే విధమైనటువంటి సమాచారం ఇచ్చారు. ఈ రెండు అంశాలను తీసుకొని దీనిపైన ఫిర్యాదు చేయడం జరిగింది. హైడ్రాకు సంబంధించి ఫిర్యాదు చేసినట్లుగా భాస్కర్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ఫిర్యాదు వచ్చినటువంటి కారణంగా దీన్ని కూలుస్తున్నామనేది ఆ హైడ్రా అధికారుల నుంచి మనకు వస్తున్నటువంటి సమాచారం. అదేవిధంగా ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తి కూడా అదే విషయాన్ని ఈ పూర్తి వివరాలను చెబుతున్నారు. అయితే ఏ విధమైనటువంటి నోటీసులు ఇచ్చారు ఏంటి అనే దానిపైన అయితే ఇంకా క్లారిటీ రాలేదు. అధికారుల సైడ్ నుంచి ఏమైనా నోటీసులు ఇచ్చారా, అందులో ఉండేటువంటి విలువైన వస్తువులు ఏమైనా ఉంటే ఇక్కడ నుంచి తరలించారా అనేటువంటి అంశాలపైన అయితే కొంత క్లారిటీ రావాల్సి ఉంది. అయినప్పటికీ చెరువుల్లో జరిగేటువంటి నిర్మాణాలపైన, అదేవిధంగా ప్రభుత్వ భూముల్లో జరిగేటువంటి నిర్మాణాలు, అనుమతులు లేని నిర్మాణాలపైన నోటీసులు ఇవ్వకుండానే కూల్చవచ్చు అనేటువంటిది మున్సిపల్ శాఖలో ఒక ప్రొవిజన్ ఉంది. ఆ ప్రొవిజన్ ఆధారంగా ముందుకెళ్లేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైనా జిహెచ్ఎంసీలో ఉండేటువంటి కొంతమంది, జిహెచ్ఎంసీ కానీ టౌన్ ప్లానింగ్ విభాగంలో ఉండేటువంటి కొంతమంది అధికారులు వాళ్లకు సరైనటువంటి సమయంలో నోటీసులు ఇచ్చి వాళ్ళకు టైం ఇచ్చి ఆ నోటీసులో కూడా సరైనటువంటి పద్ధతిలో రాయకుండా ఉంటే దాని ఆధారంగా వాళ్ళు కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని సందర్భాల్లో ఇలాంటి సందర్భాల్లో నోటీసులు ఇవ్వకుండానే ప్రొసీడ్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి నోటీసుల పైన మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. చాలా కాలం నుంచి వ్యాపారం జరుగుతుంది. ఈ ఎన్ కన్వెన్షన్ కు సంబంధించి 2014-15 ప్రాంతంలోనే దీనిపైన ఫిర్యాదులు వచ్చాయి. అప్పట్లో చాలా మంది ఫిర్యాదులు చేయడం జరిగింది. హైదరాబాద్ లేక్స్ కు సంబంధించి సేవ్ అవర్ అర్బన్ లేక్స్ అనేటువంటి ఆర్గనైజేషన్ ఎన్జిటిలో కానీ అదేవిధంగా కోర్టుల్లో కానీ అనేక పిటిషన్లు వేసినటువంటి పరిస్థితి ఉంది. వాటన్నింటికి సంబంధించి అధికారులు ఒక లేక్ ప్రొటెక్షన్ కమిటీ ఏర్పాటు చేశారు హెచ్ఎండి ఆధ్వర్యంలో. కానీ వాళ్ళు పూర్తి స్థాయిలో బఫర్ జోన్లను అదేవిధంగా ఎఫ్టీఎల్ను ఫిక్స్ చేయడంలో కొంత విఫలమయ్యారు. కేవలం హైదరాబాద్ నగరంలో ఈ 185 చెరువులు ఉంటే అందులో 50 చెరువులకు మాత్రమే బఫర్ జోన్ కానీ ఎఫ్టీఎల్ కానీ ఫిక్స్ చేసినట్టుగా తెలుస్తుంది. మిగతా చెరువులకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా వాళ్ళు చేయలేదు. దాంతో ఈ విధమైనటువంటి నిర్మాణాలు వస్తున్నాయి. అప్పట్లోనే దీనికి సంబంధించి ఈ చెరువు సంబంధించి అక్రమ నిర్మాణము, అదేవిధంగా ఇది బఫర్ జోన్ ఎఫ్టీఎల్లో నిర్మాణం వచ్చిందనే అంశాన్ని మాత్రం అధికారులు గుర్తించారు. కానీ అప్పట్లో దాన్ని కూల్చనటువంటి పరిస్థితి. ఈ అయ్యప్ప సొసైటీలో ఉండేటువంటి అనేక నిర్మాణాలు పర్మిషన్ లేకుండా కట్టారు కాబట్టి వాటిని కూలుస్తున్నామని చెప్పారు. కానీ దీని వరకు వచ్చే వరకు డిమార్క్ చేశారు. కానీ అప్పట్లో కూల్చినటువంటి పరిస్థితి ఉంది. బలరాం, దాదాపు 10-15 ఏళ్ళుగా ఈ నిర్మాణం అయితే ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. బలరాం,
రాముడు, అంటే ఎన్ కన్వెన్షన్ కూల్చివేత తర్వాత నెక్స్ట్ హైడ్రా స్టెప్స్ ఏ రకంగా ఉండబోతున్నాయి? ఆ భూమిని మొత్తం కూడా చెరువుగా కన్వర్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా? మరోవైపు ఆ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకునే అవకాశం ఎంతవరకు ఉంటుంది?
ఎస్ బలరాం, దీనికి సంబంధించి ఇది ప్రైవేట్ భూమి. చెరువులో కూడా పట్టా భూములు ఉండొచ్చు వ్యక్తులకు, కానీ చెరువు ఏదైతే నీళ్లు ఉంటాయో ఆ సందర్భంలో ఆ నీటికి మనం చూడొచ్చు. చందు, అక్కడ మనుషులు నిలబడేటువంటి ప్రాంతాన్ని చూపించు. ఆ నిర్మాణం ఏదైతే ఉందో ఇప్పుడు మనం చూస్తున్నాం, పక్కన చెరువు ఉంది బలరాం, ఇక్కడ నిర్మాణం వచ్చింది. ఈ విధమైనటువంటి వాటర్ కు అబ్స్ట్రాక్ట్ చేయడానికి ఎలాంటి హక్కు